కేవలం కన్నడ సినిమాగా విడుదలైనటువంటి కాంతార అక్కడ హిట్ అయిన తర్వాత మొత్తం తెలుగులోను, తమిళంలోను, మలయాళంలోను, హిందీలో కూడా పాన్ ఇండియా సినిమాగా 400 కోట్లు వసూలు చేసి సంచలనానికి దారితీసింది. కాంతార అంటే ఒక చిన్న సినిమా ఇంత హిట్ చేస్తుందా, ఇన్ని డబ్బులు వసూలు చేస్తుందా అన్న విధంగా చిన్న చిన్న సినిమాలకు కూడా మంచి ఊతం ఇచ్చిందనమాట. అలాంటి కాంతారా సినిమాని ఇప్పుడు మళ్ళీ కాంతారా చాప్టర్ 1తో ప్రీక్వెల్ అయితే తీస్తున్నారు. ఈ ప్రీక్వెల్ సినిమాను షూటింగ్ మొదలెట్టిన తర్వాత అనేక ఇబ్బందులు, కాంతారాకి చెందినటువంటి ఇద్దరు ఆర్టిస్టులు మరణించడం, అలాగే సెట్లో భారీ అగ్ని ప్రమాదం, అంతకుముందేమొచ్చేసి యాక్సిడెంట్ అవ్వడం, ఆ యాక్సిడెంట్ నుంచి కాంతారా టీం బయటపడింది. తర్వాత పడవ ప్రమాదం, ఆ పడవ ప్రమాదంలో రిషబ్ శెట్టి కూడా ఉన్నాడు. అతను మళ్ళీ వీళ్ళందరూ కలిసి ఆ ప్రమాదం నుంచి బయటపడ్డారు. తర్వాత అగ్ని ప్రమాదం నుంచి కూడా బయటపడ్డారు. ఇలా అనుకోని విధాలుగా 5-6 సంఘటనలు జరిగాయి. దీని మీద కాంతారా టీం ఇప్పటికే భయపడిపోతున్నారు. చాలా మంది కూడా ఈ సినిమా షూటింగ్ లో పాల్గొనడానికి భయపడ్డారు కూడా ఈ సంఘటనలన్నీ చూసి. అయితే దీని గురించి నిర్మాత ఒక క్లారిటీ ఇచ్చారు. వాస్తవానికి చాప్టర్ 1 మొదలైనప్పుడే మేము ఆ తులునాడులో ఉన్నటువంటి పురాతనమైనటువంటి దేవాలయం పంజుర్లి దగ్గరికి వెళ్ళి అడిగాం, మరి సినిమా మొదలు పెడుతున్నాం, ఎటువంటి ఆటంకాలు వస్తాయా, మొదలు పెట్టొచ్చా లేదా అని. అప్పుడు అక్కడ ఆ జ్యోతిష్యం చెప్పేవారు ఏమన్నారంటే, మొదలు పెట్టండి, కానీ మీకు ఖచ్చితంగా అడ్డంకులు వస్తాయి, చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతాయి, ఇవన్నీ అడ్డంకులు మాత్రమే. మీరు సినిమాను పూర్తి చేస్తారు, అడ్డంకులు ఎదుర్కొంటారు, సినిమా చాలా మంచి విజయం అయితే అందుకుంటారు, ఎటువంటి భయము లేదు, కానీ ధైర్యంగా ముందుకు వెళ్ళండి, జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి అని అప్పుడే పంజుర్లి చెప్పడం వల్ల మేము ఈ సినిమా షూటింగ్ మొదలు పెట్టాము. జరిగిన మాట వాస్తవమే, శాపం ఉందా లేదా మాకు తెలియదు, దైవాన్ని మాత్రం మేము నమ్ముతాము, దైవాన్ని గట్టిగా బలంగా కోరుకున్నాం ఈ సినిమా పూర్తవ్వాలని. అలాగే ఉదయం 4 గంటల నుంచి 5:30 లోపే రెడీ అయిపోయి 5:30 కల్లా షూటింగ్ మొదలైపోయేది. 6 కల్లా కూడా అక్కడ చాలా వరకు అందరూ చిత్రీకరణలోనే ఉండేవాళ్ళం. సమయం వృధా కాకుండా అందరము కూడా బెంగళూరుకి వందల కిలోమీటర్ల దూరంలో పల్లెటూర్లు, అలాగే అడవి ప్రాంతం, ఇలా చాలా ప్రమాదకరమైనటువంటి ప్రదేశాల్లో షూటింగ్ చేశాం. మా శాపం నిజం కావచ్చు, కానీ మా పట్టుదల కంటే శాపం ఎక్కువ కాదు. అదే మాకు పంజుర్లి నేర్పినటువంటి విధానం. మేము అందుకే పంజుర్లికి మళ్ళీ సినిమా షూటింగ్ పూర్తి అయిపోయిన తర్వాత వెళ్ళి అక్కడ పూజలు చేస్తామంటూ నిర్మాత అయితే క్లారిటీ ఇచ్చారు.